నేటి వాక్య ధ్యానం. నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకను గొర్రెకను మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. యెహెజ్కేలు 34:22. వారికి తీర్పు ఉంది, జాగ్రత్త. బలమైన గొర్రెలు బలహీనమైన గొర్రెలను పక్కకు నెట్టివేసి ఆహారాన్ని తినడం, వాగుల దగ్గర నీటిని త్రాగుతూ ఉంటాయి. ఇది చాలదన్నట్లు బలమైన గొర్రెలు మిగిలిన ఆహారాన్ని తమ కాళ్లతో త్రొక్కి నీళ్లు తాగిన తర్వాత వాగును తమ కాళ్లతో కలకలు చేసి బలహీనమైన గొర్రెలు బురద నీళ్లు త్రాగేలా చేస్తే కాపరి ఊరుకుంటాడా? ఇశ్రాయేలీయులను గొర్రెలతో పోలుస్తూ యెహెజ్కేలు ద్వారా దేవుడు తీర్పు తీరుస్తానని హెచ్చరిక చేశాడు. సమాజంలో బలహీనులుగా మిగిలిపోతూ, బలవంతుల చేతిలో మోసపోతూ, వారి ద్వారా అణగద్రొక్కబడుతూ ఉన్నారా? దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆయన తీర్పు తీర్చి రక్షిస్తాడు. ప్రార్థన. దేవా, సమాజంలో గారడీ మాటల చేత బురడి కొట్టిస్తూ దోపిడీ మోసం చేస్తున్న గొర్రెల బారి నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్. నేటి సూక్తి: నీతిమంతులకు దేవుడే రక్ష, దుష్టులకు తప్పదు శిక్ష.